ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. Malladi Vishnu Congress party నుండి అకస్మాత్తుగా వైసీపీలోకి ఎందుకు జంప్ చేశారు? ఆయన వాస్తవానికైతే వైఎస్ రాజశేఖర రెడ్డి ద్వారానే రాజకీయ భిక్ష పొందినాడు. గతంలో కార్పొరేటర్గా బీసెంట్ రోడ్డు ప్రాంతం నుండి పోటీ చేసి ఓడిపోయినటువంటి విష్ణు ఆ తరువాత అసలు ఎమ్మెల్యే అవుతారని ఎవరు ఊహించలేదు. ఏకంగా ఆ రోజున ఉడా చైర్మన్గా, Vijayawada Mangalagiri Guntur urban development authority చైర్మన్గా నేరుగా నియమించడం ద్వారా రాజశేఖర రెడ్డి ఆ రోజున మల్లాది విష్ణుకి పూర్తి లైఫ్ ఇచ్చారు. ఆ తర్వాత తనకి ఎమ్మెల్యే సీటు కూడా ఇచ్చారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం నుండి గెలుపొందినటువంటి విష్ణుకి ఆ సీట్ వస్తుందని ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదు. అప్పటిదాకా కూడా వంగవీటి రంగా కుటుంబానికి వారసత్వంలాగా విజయవాడ ఈస్ట్ నియోజకవర్గం ఉండేది. అయితే రెండు వేల తొమ్మిది సమయానికి నియోజకవర్గాల పునర్విభజన సందర్భంగా ఈస్ట్ నియోజకవర్గం కాస్త రెండుగా విడిపోయింది. కంకిపాడులో ఉన్నటువంటి కొంత పార్టు, ఈస్ట్లో ఉన్నటువంటి కొంత పార్టు కలిపి ఆ మొత్తం విజయవాడ ఈస్ట్ నియోజకవర్గం అయితే, యువతలో ఉన్నటువంటి వెస్ట్లో ఉన్నటువంటి కొన్ని పార్ట్స్ని కలుపుకుంటూ విజయవాడ సెంట్రల్ అనే నియోజకవర్గం ఆవిర్భవించింది. ఆ విజయవాడ సెంట్రల్ నుండి పోటీ చేయాల్సినటువంటి రాధా కాస్త విజయవాడ ఈస్ట్ నుంచి నెహ్రూ మీద పోటీ చేయాలన్నటువంటి ఉద్దేశంతో అవతలకు వెళ్లడంతో సెంట్రల్ ఖాళీ అయింది. ఆ రోజున కాంగ్రెస్ పార్టీ తరపు నుండి అవకాశం లేనటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ నుండి బయటకు వచ్చి ప్రజారాజ్యం పార్టీ నుండి అదే నియోజకవర్గం నుండి పోటీ చేసినటువంటి రాధా అక్కడి నుండినే మొత్తం రాజకీయం అంతా కూడా మార్పుకి కారణమయ్యారు. ఆ రోజున అదే నియోజకవర్గం నుంచి రాధా ఓడిపోతే అదే నియోజకవర్గం నుంచి మల్లాది విష్ణు గెలుపొందారు. ప్రజారాజ్యం పార్టీ వెస్ట్ను గెలుచుకుంటే ఈస్ట్ను కోల్పోయింది. అదే సమయంలో నేరుగా కాంగ్రెస్ పార్టీ తరపున టికెట్ మీద పోటీ చేసినటువంటి విష్ణు గెలుపొందారు. ఇప్పుడు విష్ణుకి నిన్నటి వరకు కూడా వైసీపీకి రాకపోవడానికి ప్రధానమైనటువంటి కారణం తన సీట్లో రేపొద్దున మళ్ళీ రాధా కంటిన్యూ అవుతారని. రాధాకి అక్కడ ఉన్నటువంటి ప్రాబ్లం, అవతల ఉన్నటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ ఎక్కడి నుండి చేయాలంటే ఈస్ట్ నుండి అనేది తను ఫిక్స్ అయిపోయారు. ఎందుకంటే గతంలో ఈస్ట్లో ఉన్నటువంటి కాపు బెల్ట్కి సంబంధించినటువంటి ఓట్ బ్యాంకు కొంతమేర ఈస్ట్ వైపుకే కన్వర్ట్ అయిపోయి సెంట్రల్ అనేటువంటిది ఆ ఓట్లు తగ్గిపోయినటువంటి నేపథ్యంలోనే రాధా ఈస్ట్ మీద కాన్సన్ట్రేట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇంకోటి నెహ్రూ మీద సవాల్ చేసి గెలవాలన్నటువంటిది రాధా ఉద్దేశం. దీంతో సెంట్రల్ నియోజకవర్గం ఖాళీగానే ఉంది. వైసీపీ తరపున రేపొద్దున సెంట్రల్లో గ్యారంటీ పోటీ చేయడానికి అవకాశం ఉంది అన్న క్లారిటీ తీసుకున్న తర్వాతనే విష్ణు వైసీపీలోకి చేరినట్టు కనబడుతుంది. అయితే జగన్ విష్ణుకి ఆ టిక్కెట్ ఇస్తారా లేదా అన్నటువంటిది మాత్రం తేలాల్సి ఉంది. ఆ విధమైనటువంటి హామీ ఇచ్చారా లేదా అన్నది. ప్రస్తుతానికైతే విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో వైసీపీ తరపున మరొక బలమైనటువంటి క్యాండిడేట్ ఎవరూ లేరు. అది ఖాళీగా ఉండటం కారణంగానే ఈ రోజున విష్ణు వైసీపీలోకి చేరారన్నటువంటి విషయం స్పష్టమైపోతుంది. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం.
అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.